నమస్కారం, ఎస్ న్యూస్ ప్రేక్షకులకు స్వాగతం. బుర్ర కొండయ్య సేవలు మరువలేనివన్నారు రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రానికి చెందిన సిపిఐ రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సభ్యుడు బుర్ర కొండయ్య గౌడ్ ఇటీవల మరణించగా వారి కుటుంబ సభ్యులను పరామర్శించిన రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ వారి కుటుంబ సభ్యులకు సానుభూతి తెలిపారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ, పేదలు, అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం జీవితాంతం పోరాటం చేసిన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ గౌడ సంఘం ఆత్మబంధువు సిపిఐ నేత బుర్ర కొండయ్య గౌడ్ ఇటీవల కన్నుమూశారని, వారి ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. గత కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నాడని, ఎలిగేడుకు చెందిన కొండయ్య గౌడ్ సిపిఐ కార్యకర్తగా, రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ సభ్యుడిగా వివిధ హోదాల్లో పనిచేశారని, ఎలిగేడులో దేశాయి భూములు ఎస్సీలకు పంచడంలో అలుపెరగని పోరాటం చేశారని, ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో ఎక్కడ భూ పోరాటం జరిగినా కొండయ్య గౌడ్ పాలు పంచుకునేవారని అన్నారు. గీత కార్మికుల సంక్షేమం కోసం గౌడ జన హక్కుల పోరాట సమితిని స్థాపించారని తెలిపారు. సుల్తానాబాద్లో జరిగిన ప్రజా పోరాటంలో ఆయన లాఠీ దెబ్బలు కూడా తిన్నారని అన్నారు. అప్పటి ఇందుర్తి ఎమ్మెల్యే దేశిని చిన్నమల్లయ్య, నల్గొండ ఎంపీ ధర్మభిక్షం సహచరుడుగా ఆయనకు గుర్తింపు ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో మంత్రి వెంట ఫైనాన్స్ కార్పొరేషన్ చైర్మన్ రాజేశం గౌడ్, మాజీ మంత్రి రాజేశం గౌడ్, సర్పంచ్ల సంఘం ఉమ్మడి జిల్లా మాజీ అధ్యక్షుడు అంతటి అనయ్య గౌడ్, కాల్వశ్రీరాంపూర్ మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్ తదితరులు ఉన్నారు.
కీర్తిశేషులు బుర్ర కొండయ్య గారికి నివాళులర్పించడానికి వచ్చినాం ఎలిగేడు. వారు జీవిత కాలంలో గీతా కార్మికుల సమస్యల మీద, హక్కుల మీద గొంతెత్తిన నాయకుడు. మేము విద్యార్థి దశలో ఉండగానే వారి పోరాట స్ఫూర్తిని చూసి మేము కూడా ఈరోజు ప్రతిస్పందించే విధంగా వారి యొక్క పోరాట స్ఫూర్తి ఉండేది. వారు ఎప్పుడు కూడా అందరు కూడా మాకు మార్గదర్శి. గీతా కార్మికుల హక్కులు కావచ్చు, వారికి సంబంధించిన రక్షణ అంశాల మీద ఎప్పటికప్పుడు యావత్ జిల్లా రాష్ట్రము తిరుగుతూ బుర్రకొండయ్య గారు అంటే గీతా కార్మికుల నాయకుడు అనే ఒక గుర్తింపు పొందినటువంటి నాయకుడు మరణం పట్ల తీవ్ర సంతాపాన్ని వ్యక్తం చేస్తూ వారి కుటుంబ సభ్యులైన ముగ్గురు కొడుకులకు కానీ, కోడళ్ళకు కానీ, వారి సతీమణికి, పిల్లలందరికీ కూడా మా యొక్క సానుభూతిని తెలియజేస్తూ వారి ఆత్మకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తాం.